Keshava yani ninnu వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవానందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణాభ్రోతువుగా నీ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నూత మేలుకో కృష్ణ మేలుకో. మాధవయని నిన్ను యాదవులందరూ మమతా గొల్తురు దేవా మేలుకో. చల్లని చూపుల మెల్లగా పరపేడు నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గోపాలయని పిల్తురు మేలుకో. వెన్న ముద్దలు చల్ది వేడుకగా తిన్నట్టి వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము నగుపించు విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితమూలెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుతగూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేలాయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని త్రిదశాదులందరూ స్తుతించుచున్నారు మేలుకో. శుక్రగ్రహములు సుందర రూపము చూడగోరు దురదే మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపాన భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదాన బంధించి వేసిన కశ్యపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ నాయక మేలుకో. రాధావధూమని రాజల్క నంపింది సందేహము వీని మేలుకో కృష్ణ మేలుకో.
హృషికేశ దర్శింప ఋషులెల్లా వచ్చి కూర్చొని ఉన్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్నులు వడివచ్చి కూర్చుని ఉన్నారు మేలుకో. పరమతారకమైన పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మన్ప బుధుల బ్రోవగవాలే భూతాంతరమనుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రుల నదలింప సమయమయ్యున్నది మేలుకో. పంకజాదులు నీదు పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగయాగ పాలన కొరకునై ప్రార్థించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదూడ దుర్జన సంహార మేలుకో. అలనాడు మధురాలో ఆపేక్షతో కుబ్జ ఆదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జాసనాదులు అర్థించుచున్నారు మేలుకో. అండజవాహన అబ్ది గర్వాంతక దర్శనమీయగ వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనాలెల్ల పూజలు చేతూరు మేలుకో. పురుహూత వరద పురహార మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో.
అధోక్షజ మిమ్ము స్మరణ చేసిన వారి దురితమూలెగబాప మేలుకో. వరుస తోడుత మిమ్ము స్మరణ చేసిన వారి వందనములు గోన మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణాభ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు గల్గిన తండ్రి శశిధర సన్నూత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యంబుగానదే ప్రమదులు గొలుతూరు మేలుకో. పచ్చని చేలాము అచ్చుగా ధరించు లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంతతి మాన్ప సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామాము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను విధాలందరు గూడి కీర్తించుచున్నారు మేలుకో. గోపాకాంతలు నీదు రాకా గోరుదురేడ మురళీ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అన నిన్ను కొనియాడ గోపిక జనులెల్లా వచ్చిరి మేలుకో. అష్టాభార్యలు నిన్ను గోపాల బాలూరు వనమాలికాధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను గోపాల బాలూరు ఆడగా పిల్తూరు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మూనుల్ స్థిర భక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంతక కాకుత్స్య కులరామ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవార వచ్చే దిక్కులు తెలివొంద నల్లని నా సామి మేలుకో.
తెల్లవార వచ్చే దిక్కులు తెలువుంద నల్లని నా సామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడ మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడ మేలుకో. కృష్ణ మేలుకో, కృష్ణ మేలుకో. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.